ఈ వీడియోలో మీరు చూడబోతున్న అంశము అంతర్జాతీయ ఆర్గనైజేషన్స్ ద్వారా ఆన్లైన్లో ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఎలాంటి ఖర్చు లేకుండా సర్టిఫికేట్ కోర్సును పూర్తి చేయడం, అది కూడా కేవలం ఫోర్ అవర్స్లో మనకు అంతర్జాతీయ గుర్తింపు కలిగిన సర్టిఫికేట్ను పొందడం, దానికి సంబంధించిన విషయాలు మాట్లాడుకోబోతున్నాము. ఇక్కడ మీకు కనిపిస్తున్న యునైటెడ్ నేషన్స్ చాలామందికి తెలిసే ఉంటుంది. U N O, United Nations Office for Outer Space Affairs మరియు C S S T E A P, Centre for Space Science and Technology Education in Asia and the Pacific, ఈ ఆర్గనైజేషన్స్ ద్వారా మనకు ఆన్లైన్లో సర్టిఫికేట్ కోర్సును ఆఫర్ చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన విషయాన్ని మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాము. వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో, చాలా మంచి విషయాలు డైరెక్ట్గా ఆన్లైన్లోనే మీకు చూపించబోతున్నాను. సో ఆఫర్ చేయబడుతున్న సర్టిఫికేట్ కోర్సులు చాలా ఉన్నాయి. దాంట్లో దానిలో ముఖ్యంగా మనము Geospatial applications for disaster risk management, దీనికి సంబంధించిన సర్టిఫికేట్ కోర్సును ఆఫర్ చేస్తూ ఉన్నారు. ప్రజెంట్గా చాలా డిమాండ్ ఉన్న కోర్సు అంతర్జాతీయ స్థాయిలో, specially science students, engineering students వారికి అడిషనల్ క్వాలిఫికేషన్గా కూడా ఈ కోర్సు పనికొస్తుంది. So online certificate course, open online కోర్సెస్లో భాగంగా ఫేజ్ టూలో geospatial applications for disaster risk management ఈ సర్టిఫికేట్ కోర్సును ఆఫర్ చేస్తూ ఉన్నారు. ఇంతవరకే మనం అనుకున్నట్లు యుఎన్ఓ గురించి చాలామందికి తెలుసు, కానీ Centre for Space Science and Technology Education in Asia and the Pacific C S S T E A P దీనికి సంబంధించి చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. సో ఇదొక అంతర్జాతీయ స్థాయి ఆర్గనైజేషన్. దాంతోపాటు ఇక్కడ Asian countries, Asia and Pacific countries అన్ని దేశాలు కూడా ఇక్కడ మీరు చూడవచ్చు. పైన అన్ని దేశాలకు సంబంధించిన జెండాలు ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. అన్ని దేశాల్లో కూడా దీని యొక్క భాగస్వామ్యం ఉంది. స్పెషల్లీ ఎడ్యుకేషన్ సెక్టార్లో మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించడానికి ఈ సంస్థ పనిచేస్తూ ఉంది. ఇక్కడ మనము దానికి సంబంధించిన ఇమేజెస్, ఫోటోలు కూడా మనము చూడవచ్చు. ఎన్నో రకాల కోర్సులను, డెవలప్మెంట్ కోర్సులను, రీసెర్చ్ ప్రాజెక్టులను వీరు అందిస్తూ ఉంటారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ కావాలనుకుంటే ఇక్కడ మనము ఈ వెబ్సైట్లో డీటెయిల్గా చూడడానికి అవకాశం ఉంటుంది. వారి ద్వారా ఆర్గనైజ్ చేయబడుతున్న మరియు అలాగే వారి యొక్క బ్రాంచెస్ ఇలాంటివి చాలా మనము ఆన్లైన్లో ఈ విధంగా చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ మనకు యుఎన్ఓ చాలామందికి తెలిసే ఉంటుంది, యునైటెడ్ నేషన్స్ వారి ద్వారా ఆఫర్ చేయబడుతున్న ఈ కోర్సుకు సంబంధించిన డీటెయిల్స్. సో ముందుగా చిన్న రిక్వెస్ట్, కింద ఇవ్వబడిన సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. దీని ద్వారా మీకు విద్యా ఉద్యోగాలకు సంబంధించిన మంచి వీడియోలు యూట్యూబ్లో వెతుక్కునే అవసరం లేకుండా చూడడానికి అవకాశం ఉంటుంది. సో వీడియోకి స్వాగతం పలుకుతూ మాసివ్ ఓపెన్ ఆన్లైన్ కోర్సెస్ ఈ మధ్య కాలంలో బాగా డిమాండ్ ఉన్న కోర్సుల్లో ఎక్కువగా కోర్సులు ఎక్కువ శాతము స్పెషల్లీ కోవిడ్ పాండమిక్లో ఎంఓఓసి ఈ కోర్సులనే ఆఫర్ చేస్తున్నారు. ఆన్లైన్లో మనకి ఇష్టమైన కోర్సులను, మంచి టెక్నాలజీ, మంచి జ్ఞానాన్ని అందించే కోర్సులను కూడా ఆఫర్ చేస్తూ ఉన్నారు. అంతర్జాతీయ సంస్థలు, దాంతోపాటు భారతదేశ సంస్థలు కూడా చాలా ఆఫర్ చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా యునైటెడ్ నేషన్స్ మరియు సిఎస్ఎస్ టీఈఏపి, దాంతోపాటు ISRO కూడా దీనిలో భాగస్వామ్యం పాలు పంచుకొని ఈ కోర్సును ఆఫర్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా భారతదేశంలో ISRO మరియు యునైటెడ్ నేషన్స్, CSSTEAP ఈ మూడు ఆర్గనైజేషన్స్ సంస్థల ద్వారా ఈ కోర్సును ఆఫర్ చేస్తున్నారు. స్పెషల్లీ సర్టిఫికేట్ కోర్స్ కేవలం ఫోర్ అవర్స్లో మనం ఎలాంటి ఖర్చు లేకుండా పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. అందులో చాలా డిమాండ్ ఉన్న టాపిక్, ఈ మధ్యకాలంలో రిస్క్ మేనేజ్మెంట్ బాగా డిమాండ్ ఉన్న టాపిక్. దానికి సంబంధించిన ఇక్కడ మనం చూడవచ్చు టార్గెట్ ఆడియన్స్ స్పెషల్లీ స్టూడెంట్స్ అయినా సరే, ఎడ్యుకేటర్స్ అయినా సరే, ఇంతవరకు మనం అనుకున్నట్లు సైన్స్ స్టూడెంట్స్ మరియు ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కూడా బాగా ఉపయోగపడుతుంది. వర్కింగ్ సెక్టార్లో ఉన్న వాళ్ళు, దాంతోపాటు జియోగ్రఫికల్ ఫీల్డ్లో పనిచేసేవారు ఎవరైనా సరే ఈ కోర్సును ఆన్లైన్లో అప్లై చేయడానికి వీలుంటుంది. దీనికి సంబంధించిన డిస్క్రిప్షన్ కింద డిస్క్రిప్షన్లో లింక్ను ఇవ్వడం జరిగింది. ఆ లింక్ క్లిక్ చేయడం ద్వారా మీకు ఇలాంటి వెబ్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు ఈ విధంగా ఇంటర్ఫేస్ కనిపిస్తుంది. దీని ద్వారా మీకు ఆన్లైన్లో డైరెక్ట్గా అప్లై చేసుకోవడానికి వీలవుతుంది. ఈ కోర్సులో మనము జాయిన్ కావాలంటే కింద ఇవ్వబడిన డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. అక్కడి నుండి మనము క్లిక్ చేయడం ద్వారా ఈ విధంగా ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ స్పెషల్లీ ఇక్కడ జూన్ ఫస్ట్ నుండి ఆగస్టు ఫిఫ్టీన్ వరకు. ఒకవేళ మీరు డేట్ అయిపోయిన తర్వాత ఈ వీడియోని చూస్తూ ఉంటే నెక్స్ట్ ఇంకో కోర్సులు కూడా ఇదే వెబ్సైట్లో ఆఫర్ చేయబడుతూ ఉంటాయి. చాలా రకాల కోర్సులు రెగ్యులర్గా ఆఫర్ చేయబడుతూ ఉంటాయి కాబట్టి నో ప్రాబ్లం, మీరు డేట్ అయిపోయిన తర్వాత చూసినా నో ప్రాబ్లం. కానీ ఈ కోర్సులో మనం జాయిన్ కావాలనుకుంటే జూన్ ఫస్ట్ నుండి ఆగస్టు ఫిఫ్టీన్ ఈ డేట్స్ మధ్యలో జాయిన్ కావాల్సి ఉంటుంది. సో ఇక్కడ కోర్సు బ్రోచర్ను కూడా డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. కోర్సుకు సంబంధించిన బ్రోచర్ ఇక్కడ డీటెయిల్స్ మనం చూసుకోవచ్చు. ఎన్నో రకాల సంస్థలు, ప్రపంచవ్యాప్తంగా ఉండే అన్ని సంస్థలు కూడా ఈ కోర్సులో తమ సహాయ సహకారాన్ని కూడా అందిస్తూ ఉన్నాయి. Structure of the course, course ఏ విధంగా ఉండబోతుంది దాన్ని కూడా మనం ఇక్కడ ఆ బ్రోచర్లో చూడవచ్చు, లేదా ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవడం ద్వారా కూడా చూడవచ్చు. సో వీడియోను తప్పకుండా చివరి వరకు చూడండి. దానిలో మీకు ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, సర్టిఫికేట్ ఎలా పొందాలి, అన్ని వివరాలు మనం చూడబోతున్నాము. సో ఇక్కడ online registration, first time registration చేస్తున్నాం కాబట్టి కంపల్సరీగా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత మనము ఈ విధంగా ఒక ఇంటర్ఫేస్ ఓపెన్ కావడం జరుగుతుంది. Indian Institute of Remote Sensing I I R S, Indian Space Organisation సంబంధించిన ఐఐఆర్ఎస్ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. దీని ద్వారానే మనము ఆ కోర్సును పూర్తి చేయాల్సి ఉంటుంది. So first of all login మరియు రిజిస్ట్రేషన్. ఒకవేళ ఆల్రెడీ రిజిస్టర్డ్ అయి ఉన్న వాళ్ళు ఆల్రెడీ రిజిస్టర్డ్ ఐఐఆర్ఎస్ సైట్లో రిజిస్ట్రేషన్, వేరే కోర్సులకు ఇతర కోర్సులకు మీరు రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటే నో ప్రాబ్లం, డైరెక్ట్గా ఆల్రెడీ రిజిస్టర్డ్ బటన్ ద్వారా ఎంట్రీ కావచ్చు. లేదా ఫస్ట్ టైం చేసుకున్న వాళ్ళు మీ యొక్క ఫుల్ నేమ్ ఇక్కడ రాయాల్సి ఉంటుంది. దాంతోపాటు ఈమెయిల్ అడ్రస్, పాస్వర్డ్, మీరు కొత్తగా పాస్వర్డ్ని క్రియేట్ చేసుకోవాలి. రీటైప్ పాస్వర్డ్, ఇక్కడ ఇవ్వబడిన క్యాప్చాను ఫిలప్ చేయాలి. దాని తర్వాత రిజిస్టర్ ఆప్షన్ క్లిక్ చేయాలి. ఈ విధంగా లాగిన్ రిజిస్ట్రేషన్ ఉంటుంది. దాని తర్వాత పర్సనల్ డీటెయిల్స్ ఇవ్వాలి. మీ పేరు ఎలా రావాలి సర్టిఫికేట్లో, దానికి సంబంధించిన వివరాలు, మీ యొక్క అడ్రస్ కానీ లొకేషన్ కానీ వాటికి సంబంధించిన వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది. అడ్రస్ డీటెయిల్స్ ఇక్కడ ఇవ్వాలి, ఎడ్యుకేషన్ డీటెయిల్స్ కూడా ఇక్కడ ఇవ్వాలి. ప్రస్తుతం ఏం చదువుతున్నారు, యూజీ, అండర్ గ్రాడ్యుయేషనా, పోస్ట్ గ్రాడ్యుయేషనా, ఏదైనా సరే దానికి సంబంధించిన డీటెయిల్స్, ఆ కోర్సు, కోర్సుకు సంబంధించిన డిగ్రీ పేరు, యూనివర్సిటీ పేరు, మూడు మాత్రమే ఉంటాయి. నెక్స్ట్ అదర్ డీటెయిల్స్ ఉంటాయి. దాంతోపాటు ఆ తర్వాత సెలెక్ట్ కోర్సు, ఈ ఈ రకంగా మనము క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో లాగిన్ రిజిస్ట్రేషన్ సింపుల్గా మనకు ఆన్లైన్ సర్టిఫికేట్ కోర్స్ కాబట్టి ఇక్కడ ఫోటో కానీ సిగ్నేచర్ కానీ అడగడం అంటూ ఉండదు. డైరెక్ట్గా మనకు ఇక్కడ login, confirmation email, personal details, ఈ విధంగా మీరు ఇక్కడ ఈమెయిల్ ఇవ్వబడిన ఈమెయిల్కు డైరెక్ట్గా ఒక లింక్ వచ్చేస్తుంది. దాన్ని యాక్టివేట్ చేయడం ద్వారా మనకు ఈ విధంగా you are successfully registered ఈ ఆప్షన్ వచ్చేస్తుంది. ఒకవేళ మీకు ఈమెయిల్లో ఇలాంటి లింక్ రానప్పుడు ఆటోమేటిక్గా మనకు ఆటోమేటిక్గా రిజిస్ట్రేషన్ ఈ బటన్ క్లిక్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా లింక్ రావడం జరుగుతుంది. ఒకవేళ రానప్పుడు మళ్ళీ క్లిక్ here ద్వారా మీరు లింకును పొందడానికి అవకాశం ఉంటుంది. కంపల్సరీ ఈమెయిల్లోకి వెళ్ళి మీ యొక్క జీమెయిల్ అయినా సరే ఇతర ఈమెయిల్ అయినా సరే జీమెయిల్లోకి వెళ్ళి ఆ ఆప్షన్ను యాక్టివేట్ చేయడం ద్వారా ఈ రకంగా ఇంటర్ఫేస్ వస్తుంది. Next confirmation your email, personal details fill up చేయాలి. సెలెక్ట్ కోర్సు, మీ యొక్క కోర్సును ఎంపిక చేసుకోవాలి. సో ఈ విధంగా కోర్సు ఎంపిక చేసుకున్న తర్వాత కంగ్రాచులేషన్స్ ఆప్షన్ వచ్చేస్తుంది. దానికి సంబంధించిన జాయిన్ కోర్స్ ఈ ఆప్షన్ మనం క్లిక్ చేయడం ద్వారా ఆ కోర్సులో ఈ విధంగా ప్రవేశిస్తాం. ఇది కోర్సుకు సంబంధించిన ఇంటర్ఫేస్. ఈ విధంగా మనకు ఆటోమేటిక్గా వెబ్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఆ కోర్సుకు సంబంధించిన డీటెయిల్స్ మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఏ విధంగా ఉంటుంది కోర్స్ క్యాలెండర్, my courses, ఎన్ని రకాల కోర్సులు చేస్తే అన్ని రకాల కోర్సులకు సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ ఉంటాయి. సో మనం ఇక్కడ geospatial applications for disaster risk management దీనికి సంబంధించిన కోర్స్ చేస్తున్నాము. ఇక్కడ మీకు మిగతా కోర్సుకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ చూడడానికి అవకాశం ఉంటుంది. సో కోర్సును ప్రారంభించడానికి ఈ కోర్స్ ఆప్షన్ పైన ఈ విధంగా క్లిక్ చేయాలి. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత ఈ ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది. దీని ద్వారా మనకు స్టడీ పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇది చాలా ముఖ్యమైన భాగం. కంపల్సరీ దీనిలో ఉన్న వీడియోస్ అన్నీ చూడాల్సి ఉంటుంది. నెంబర్ వన్ వీడియో నుండి లాస్ట్ వరకు వీడియోలు చూడాలి. దాంతోపాటు కోర్సు గైడ్ లైన్స్ దీన్ని కూడా క్లిక్ చేసి చదవాల్సి ఉంటుంది. ఈ టిక్ మార్క్ కంపల్సరీ, లేనిచో ఒక్క టిక్ మార్క్ మిస్ అయినా సరే మనకు సర్టిఫికేట్ రావడం అంటూ ఉండదు. కంపల్సరీగా ఈ వీడియో చూడాలి. ఫస్ట్ వీడియో, ఏ వీడియోని కూడా స్కిప్ చేయడానికి అవకాశం లేదు. టోటల్ వీడియోస్ అన్ని నైన్ అవర్స్ ఉంటాయి. వాటిలో మనం మినిమం ఫోర్ అవర్స్ అయినా సరే అట్లీస్ట్ ఉండాలి. ఫోర్ అవర్స్ కొన్ని నిమిషాలు తక్కువ ఉన్నా మనకు సర్టిఫికేట్ ఆన్లైన్లో జనరేట్ కావడం అంటూ జరగదు. కాబట్టి కంపల్సరీగా వీడియోస్ అన్నీ చూడండి. ఓన్లీ చూడడమే మీ వంతు. దాని తర్వాత చిన్నగా ఆన్లైన్ క్విజ్ లాంటిది ఇవ్వడం జరుగుతుంది. ఆ క్విజ్లో మీరు పాలు పంచుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ ఇక్కడ కోర్స్ గైడ్ లైన్స్ దీన్ని క్లిక్ చేయడం ద్వారా పీడిఎఫ్ ఆప్షన్ ఒకటి ఓపెన్ అవుతుంది. ఆ పీడిఎఫ్ను మనం చూసుకోవచ్చు.
ఇక్కడ చూడండి, massive open online courses geospatial applications for disaster risk management. ఇక్కడ మొదటగా యునైటెడ్ నేషన్స్ వారి ద్వారా ఆఫర్ చేయబడుతుంది కాబట్టి ఈ కోర్సుకు సంబంధించిన డీటెయిల్స్. దీనిలో ట్రాక్ వన్ ఉంటుంది, ట్రాక్ టూ ఉంటుంది, రెండు రకాల కోర్సులు ఉంటాయి. మీరు track one course certificate, track two course certificate, ఈ రెండు రకాల కోర్సులను పూర్తి చేయడం ద్వారా కూడా రెండు రకాల సర్టిఫికేట్స్ పొందడానికి అవకాశం ఉంటుంది. So track one is basic మోడల్లో ఉంటుంది, ట్రాక్ టూ అడ్వాన్స్ మోడల్లో ఉంటుంది. ఇక్కడ మనం ట్రాక్ వన్ క్లిక్ చేయడం ద్వారా ఈ విధంగా ఈ సర్టిఫికేట్ కోర్సులో ప్రవేశించడం జరిగింది. ఈ వీడియో చూస్తాము, తర్వాత ఆ పీడిఎఫ్లో ఉన్న ఈ గైడ్లైన్స్ అన్నీ కూడా చూస్తాము. దాని తర్వాత ఇక్కడ మెసేజ్, ఇక్కడ ఆప్షన్ క్లిక్ చేయడం ద్వారా వీరి యొక్క సింపుల్ వీడియో మెసేజ్ ఉంటుంది. కేవలం రెండు నిమిషాల మెసేజ్, మూడు నిమిషాల మెసేజ్ ఉంటుంది. ఆ మెసేజ్ చూసిన తర్వాత ఈ విధంగా మళ్ళీ మనకు టిక్ మార్క్ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా ముగ్గురి మెసేజెస్ అయిపోయిన తర్వాత టెక్నికల్ సెషన్, ఇది చాలా ముఖ్యమైన భాగం. ఈ టెక్నికల్ సెషన్లో అన్ని రకాల వీడియోస్ను మనము చూడాల్సి ఉంటుంది, స్టెప్ బై స్టెప్, ఒక్కటి కూడా మిస్ కాకుండా. ఇక్కడే మనకు ఫోర్ అవర్స్ మినిమం స్పెండ్ చేయాల్సి ఉంటుంది ఈ సెషన్లో. దాని తర్వాత మాడ్యూల్ అసెస్మెంట్ ఉంటుంది. ఒక ten questions nearly fifteen to twenty minutes మధ్యలో, ట్వెల్వ్ మినిట్స్ మధ్యలో పూర్తి చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ సెషన్ అసెస్మెంట్ టూ, ఇది కూడా ఇక్కడ టిక్ మార్క్ రావాలి. దాని తర్వాత ఫీడ్బ్యాక్, మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయాలి. ఫీడ్బ్యాక్ ఇవ్వకుంటే ఆటోమేటిక్గా మీకు సర్టిఫికేట్ రావడం అంటూ జరగదు. కోర్స్ ఎలా ఉంది దానికి సంబంధించిన ఆప్షన్స్ ఉంటాయి, గుడ్, బ్యాడ్, బెటర్, ఈ విధంగా ఆప్షన్స్ ఉంటాయి. ఆ ఫోర్ ఆప్షన్స్లో మీకు సంబంధించిన ఆప్షన్స్ క్లిక్ చేయాలి. Next additional video resource files, దీన్ని కూడా చూడాలి మనము. ఇక్కడ ఇంటర్ కమ్యూనికేషన్ చాట్ మెసేజింగ్, ఈ ఆప్షన్ కూడా కంపల్సరీ డిస్కషన్ ఫోరంలో కూడా మనం పాల్పంచుకోవాలి. సో ఈ విధంగా ఒక్కొక్క ఆప్షన్ కంపల్సరీగా క్లిక్ చేయాలి. ఆ తర్వాత మనం పేజ్ని రిఫ్రెష్ చేయడం ద్వారా అన్ని టిక్ మార్క్స్ ఈ విధంగా గుర్తించినప్పుడు ఇక్కడ జనరేట్ సర్టిఫికేట్, ఈ సర్టిఫికేట్ కోర్సును మనం క్లిక్ చేయడం ద్వారా సర్టిఫికేట్ ఆటోమేటిక్గా మనకు జనరేట్ కావడం జరుగుతుంది. దానికి సంబంధించిన ఇన్స్ట్రక్షనల్ వీడియో కూడా ఇక్కడ మీకు కనిపిస్తుంది, చాలామంది కనిపించే ఉంటుంది. సర్టిఫికేట్ ఈ విధంగా వచ్చేస్తుంది మనకి. యునైటెడ్ నేషన్స్ సర్టిఫికేట్ పొందడము చూడండి, యునైటెడ్ నేషన్స్ లోగో ఉంటుంది. ఇక్కడ కోర్సును ఏ విధంగా పూర్తి చేయాలి, ఈ వీడియో చూడడం ద్వారా కూడా మీరు ఆ కోర్సును పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. ఫైనల్గా సర్టిఫికేట్ జనరేట్ కావడం జరుగుతుంది. సర్టిఫికేట్ క్లిక్ చేయడం ద్వారా ఆటోమేటిక్గా మనకు ఆన్లైన్లోనే సర్టిఫికేట్ జనరేట్ కావడం జరుగుతుంది. దీన్ని మనము ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. మన సివి బయోడేటా ఎలాంటి ఆప్షన్స్కైనా సరే ఉపయోగించుకోవడానికి వీలవుతుంది. ఒక అడిషనల్ క్వాలిఫికేషన్గా, ఒక మంచి స్కిల్గా కూడా ఉపయోగపడడానికి అవకాశం ఉంటుంది. సో అందరూ చేస్తారని ఆశిస్తూ అందరికీ బెస్ట్ ఆఫ్ లక్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి. ఫ్రీ ఆన్లైన్ కోర్సెస్ సంబంధించిన వీడియోలు కూడా ఈ ఛానల్లో చాలా అందుబాటులో ఉన్నాయి. తప్పనిసరి సబ్స్క్రైబ్ చేయండి, ఆ వీడియోలన్నీ మీకు కనిపిస్తాయి. So thank you, thank you very much.